అన్న, మా పేరు మంజునాథ్, మాది కర్ణాటక పుల్లగల్లు, మా చోళూరు హోబ్లీ. ఈ టమాటా సాగు చేసినాము రెండున్నర ఎకరా. ఈ వైకే ల్యాబొరేటరీ వాళ్ళవి ఆర్గానిక్ అంతా వాడుతున్నాము. ఈ క్యూరాలును క్యూరాలు రూటెక్స్ మా మొలక పెట్టిన వారానికి పో పోపించినాము డ్రించింగ్. మంచి రిజల్ట్ వచ్చింది. ఈ మళ్ళీ వాయు యంత్ర, ఆయుష్, వాయు యంత్ర, యూనిరాల్ ఇవన్నీ వాడుతున్నాము. మంచి రిజల్ట్ ఉంది. పులుక్కి దో దోమ అంతా ఏమి లేకుండా ఫుల్ క్లారిటీగా ఉంది తోట. దీంతో మటుకు ఉంది తోట, దీన్ని చూసుకోండి.
ఎన్ని రోజులు అయిందన్న ఈ క్రాప్కి?
నలభై ఐదు రోజులైంది.
వైకే వాళ్ళవి ఎన్నిసార్లు వాడింటారన్నా మీరు?
టోటల్ పంటకంతా అవే వాడుతున్నాం ఈ సర్తి పంటకు మటుకే.
ఈసారి నుంచి కంటిన్యూగా వాడుతున్నారు.
ఫస్ట్ ఫస్ట్ ఇంకా స్టార్టింగ్ వరకు, ఇప్పుడు ఎండింగ్ వరకు వాళ్ళవే వాడుతున్నాం. వేరే వేరే ఏమి వాడుతాను.
ఓకే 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 మీరు మొక్క పెట్టిన ఎన్ని రోజులకు పోపించినారు రూటెక్స్ క్యూరలు?
ఇవే వారం రోజులు పోపించినాము.
ఓకే, ఇప్పుడు వాయు యంత్రం ఎన్విరో కొట్టారు కదన్నా, ఈ దేనికి కొట్టారు మీరు?
దోమకి, మళ్ళా గ్రోతింగ్కి, ముడుక్కి, దానికంతా కొట్టినాము.
దోమ అంతా క్లియర్ అయిందన్న?
క్లారిటీ అవుతుంది తోట.
వైరస్ అయితే ఉందన్నా?
వైరస్ లేదు. చూసుకోండి మీరే, తోట అంతా వీడియో చేసి చూసుకోండి కాల్చింటే ఏడా లేదు.